సైలెన్స్. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి రాధాకృష్ణ గారిని వేదిక మీద రావాల్సిందిగా
సౌండ్ రావట్లే అన్న, సౌండ్ రావట్లే.
వేదిక మీద రావాల్సిందిగా Eluru division incharge, Eluru Jain Sangh.
మళ్ళీ
I అంటే ఇంపార్షియల్, అందరికీ సమాన న్యాయం చేస్తారు. వెళ్ళినప్పుడు అందరికీ సమాన న్యాయం చేస్తారు. అది బడేటి అంటే. అది ఒక ఏలూరులో ఒక బ్రాండ్. జైన్ మతం గురించి కొద్దిగా పరిచయం చేస్తాను సార్ మీకు. జైన్ మతం అంటే ఏమిటి, జైన్ అంటే ఏమిటి, హిందువులకి కానీ జైనులకి కానీ ఒకే రకమైన మన రాజకీయ, మన ఆధ్యాత్మిక సంస్కృతి ఒకటే. ముందుగా హిందువుల్లో అతి పవిత్రమైన ఒక ప్రార్థన ఉంది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అంటే గురువులందరికీ మనం నమస్కారం చేస్తున్నాం.
సభ్యున్నే కదా సార్, సో మీతోనే ప్రయాణం చేశానన్న భావిస్తూ చాలా ఆనందపడుతున్నాను సార్. పార్టీ దేవుంది సార్, పార్టీ అనేది ఒక వండర్. ఈ కృషిని మేము చాలా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం సార్, మనసా వాచ కర్మన. కానీ మీకు మేము చెప్పుకోవాలి కాబట్టి మీ శుభ సూచనగా మేము మీకు చెప్తున్నాం సార్. చాలా హ్యాపీ సార్, చాలా హ్యాపీ సార్. నిజంగా మీరు ఈ 5 సంవత్సరాలు కూడా ఇలాగే పేదవాళ్ళకి చేసుకుంటూ పోవాలని ఆశిస్తున్నాం sir. Thank you very much sir. Thank you.
గౌరవ శాసనసభ్యులు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మోక్షిణి ఏకాదశి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. అలాగే మీ అందరికి కూడా నమస్కారాలు. మీ ఆహ్వానం కాదు, నేను ఇంతకుముందు ఎలక్షన్లో వచ్చినప్పుడు మీ అందరి పండగలో ప్రతి సంవత్సరం ఏదో ఒక పండగలో పాల్గొంటాను. ఎలక్షన్ సంవత్సరం మీ దగ్గరికి కాదు, ఎట్టి పరిస్థితుల్లో మీ కుటుంబ సభ్యుడిగా ఒక పండగ వస్తానన్నాను. అదే సంప్రదాయంలో భాగంగా రావడం జరిగింది. అంటే నేను ఎప్పుడో విజయం సాధించాకనే దానికంటే మీరు తర్వాత అంటే ఆ రోజు వచ్చి దండం పెట్టుకెళ్తాను, కానీ వాళ్ళ పండగ ఒక రోజు వస్తుంది. ఆ 17 అనేది వాళ్ళు ఎప్పుడో నాకు ఇంచుమించుగా 20 రోజుల ముందు 17వ తారీఖున ఈ ఏకాదశి ఈ రోజున రండి మాకు షాపులని సెలవే అన్నారు. రాసుకున్నాను. ఒకవేళ అసెంబ్లీ ఉంటే అసెంబ్లీ లేదు, మీ అందరితో కలిసే అవకాశాన్ని అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ఇందాక ఈ నాకు తెలియని చాలా చెప్పాడు, నా ఇంటి పేర్లు నాకు అవన్నీ ఏం తెలియదు. బడేటి అంటే ఫర్ the people, ప్రజల కోసం. నాకు ఒక కమిట్మెంట్ ఉంది, నేను ఏదైనా పని అనుకుంటే ఆ పని అయిపోవాలి. రేపు నా కోసం ఎవరన్నా వస్తారనుకుంటే 5ంటికి వస్తారనుకుంటే నేను 4:30కే లేచి ఉండాలి. ఫోన్ నేనే ఎత్తాలి. నా గురించి ఎవరో స్పందించినా సరే వెంటనే నాకు చెబుతారు, నేను వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాలి. నాకు చేతనైనంత వరకు, నాకున్న అధికారం ఉన్నంత వరకు, ఉన్న నిధులు సరిపోయేంత వరకు ఏలూరు నియోజకవర్గం ప్రజలకు కానీ ఏలూరుకి కానీ ఏది చేయగలిగితే అది చేయడమే నా బాధ్యత. నేను నడిచేది నేనే, నడిపించేది మీరందరూ. తప్పనిసరిగా మీరందరూ కూడా, ఎందుకనంటే అందరికీ న్యాయం చేయలేకపోవచ్చు, కానీ నాకున్నంతలో ఎవరికి అన్యాయం జరగకోకుండా చూడాల్సిన బాధ్యత నా మీద ఉంది. మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, నా దగ్గరికి దళారీ వ్యవస్థ అనేది ఏమీ లేదు. ఎవరైనా మీ దగ్గరికి ఏదైనా అదని ఇదని అపోహగా చెప్పినా ఎవ్వరు నమ్మద్దనే చెప్పి ఏ మీటింగ్లోనే అదే చెప్తున్నాను. ఎందుకంటే నా నెంబర్ ప్రతి ఒక్కరికి కూడా పాంప్లెట్ మీద వేసి ఇచ్చేసాను. ఆ ఫోన్ నెంబర్ నాదే, ఆ ఫోన్ నెంబర్ మార్చడం కూడా లేదు. నాకు అనేకమైన మెసేజ్లు కూడా ఇప్పుడు కూడా రావడం జరుగుతుంది, ఎవరైనా చెప్పలేని వాళ్ళు. నిన్న కూడా నాకు ఒక గంజాయి ఎక్కడో అమ్ముతున్నారని చెప్పి వీడియో తీసి నాకు పెట్టడం జరిగింది. నేను 2 సార్లు కంప్లైంట్ చేశానండి, పోలీసు వాళ్ళు పట్టుకోవడం లేదు. నా వీడియో బయటికి వెళ్తానికి మళ్ళీ నా పేరు వస్తాం, నీ పేరు కాదు ఏమి కాదమ్మా, నా ఫోన్ నుంచి వెళ్తుంది, నువ్వు పెట్టు, నువ్వు తర్వాత మర్చిపో అన్నా. నిన్న స్పాట్లో వాళ్ళని పట్టుకోవడం జరిగింది, పోలీసు వాళ్ళకి కూడా ఇచ్చేసా. కొత్తగా కూడా, ఎందుకంటే నేను కూడా ఆ వీడియో చూసి ఆశ్చర్యపోయా. ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ చదివే కుర్రోళ్ళు రమారమి 10 మంది, అంటే రేపు రాబోయే ఫ్యూచర్ అంతా కూడా మనం పాడు చేసుకునే పరిస్థితి ఉంది. మీరు కూడా దయించి ఎక్కడైనా అటువంటి సంఘటనలు జరిగినప్పుడు ఎప్పుడైనా సరే మీరు వీడియో కామ్గా తీసి నాకు పెట్టండి. అటువంటి సంఘటనలకి ఎక్కడా కూడా నేను అవకాశం ఇవ్వను. వాళ్ళ మీద క్విక్ యాక్షన్స్, రేపు పొద్దున మనలోనే ఒక మన బాలుడే అవ్వచ్చు, మన పిల్లోడే అవ్వచ్చు, అతనికి కౌన్సిలింగ్ ఇచ్చి మార్చుకోవాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. ఎందుకంటే రేపు సమాజం బాగుండాలి అని అంటే అసలు ఈ వ్యవస్థను రూపుమాపుతేనే. ఎందుకంటే గత 2019 నుంచి 24 అనేది చీకటి రోజులు, ఎప్పుడు గుర్తుంచుకునే రోజులు కూడా కాదు, అవి మనం మర్చిపోవాలి. తప్పనిసరిగా సమాజ బాగు కోసం నేను ఏదైతే ఒక కమిట్మెంట్ గా మీ అందరికీ తెలుసు, ఇది వరకు ఓట్ల కోసమే తిరిగాను అనుకున్నారు మీరు. ఇవాళ నుంచి నేను నెల నుంచి కాదు, నిరంతర ప్రయాణం నాది ఇదే. నేను ఉంటే అసెంబ్లీలో ఉంటా, లేదంటే ఏలూరు నియోజకవర్గ ప్రజల మధ్యలో ఉంటా. నాకు ఇవాళకి నేను గెలిచిన తర్వాత నేను ఆదివారం కూడా నాకు లేదు, ఆదివారం నాడు కూడా ప్రజలకు అందుబాటులోనే ఉండడం జరిగింది. ఎక్కడున్నా సరే మీకు ఆ పని చేసి పెట్టాలనే తాపత్రయం నాలో ఉండదు. ఎందుకంటే ప్రజలు ఇబ్బంది పడకూడదు అనేది, అంటే సాయం చేయడంలో నాకున్నంత వరకు సాయం చేస్తాను. ఎందుకంటే సాయం అనేది అతీతం, అనంతం ఎవరు. అందుకనంటే ప్రతి ఒక్కరు కూడా చాలా మంది అనేక మంది నేను తిరిగినప్పుడు చూశాను, ఇప్పుడు చూశాను, చాలా మంది అనేక మంది ఇబ్బందుల్లో ఉన్నారు. మొన్న రమారమి ఒక ముస్లిం యువతకి వాళ్ళందరూ కలిపి ఒక 15,000 కలెక్ట్ చేసుకొచ్చారు. ఆవిడకి ఏదో రాని జబ్బు వచ్చి ఒళ్ళంతా దద్దుర్లు వచ్చేస్తుందని సంవత్సరానికి 50,000 రూపాయలు ఇంజక్షన్ చేయించాలి, మా దగ్గర ఏం లేదు, ఇమీడియట్ చేయించకపోతే ఇదని చెప్పారు. నా వంతు సాయంగా వాళ్ళకి ఒక 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది వాళ్ళకి ఇమీడియట్ గా స్పాట్ లో. ఎందుకంటే మనం అందరికీ చేయలేకపోవచ్చు, అనుకోకుండా వాళ్ళు నా దగ్గరికి వచ్చినప్పుడు గబుక్కునే ఆ సాయం చేయగలిగాను, సాయం అందించుకోగలిగాను. అలాగే చదువుకునే విద్యార్థులకి కానీ వాళ్ళందరికీ కూడా ఏదైతే స్కూల్లో ప్రతి ఒక్కరి దగ్గర 2 ఫ్రీ సీట్లు ఇమ్మని అడిగారు, నా కోసం కాదు, ఎవరైతే మెరిట్ లో చదువుకుంటున్నారో ప్రతి ఒక్కరిని కూడా 2 సీట్లు ఇమ్మన్నాను. ప్రతి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ కూడా 2 సీట్లు ఇచ్చారు, వాళ్ళు కూడా చదివించడం జరిగింది. అలాగే ఇంజనీరింగ్ కాలేజీలో 2 సీట్లు కన్సెషన్ అడిగాను ప్రతి ఇంజనీరింగ్ కాలేజీలో ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో అలాగే వాళ్ళు కూడా కమిట్మెంట్ అయ్యి కూడా నా కోసం కాదు, ఏలూరు ప్రజానీకం కోసం. అవన్నీ కూడా ఏదైతే నేను ఆ రోజు నేను చెప్పానో నా అధికారాన్ని ప్రజలకు ఉపయోగిస్తానని, ఆ అధికారంతో వాళ్ళకి ఏదైనా పని వచ్చినప్పుడు నాతో చేయించుకుంటారు. నాకు ఇచ్చేది కూడా దండలు బొకేలు వద్దన్నా పుస్తకాలు ఇస్తే పుస్తకాలు పిల్లలకే ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా నాకు ఇచ్చే వస్తువు ఏదైనా సరే అది ప్రజానీకానికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో నేను ఏదైతే నేను చేసేది ప్రజలకే, మీరిచ్చేది ప్రజలకే అయి ఉండాలనేదే నా కోరిక. మీకు ఎప్పుడు కూడా ఎల్లవేళ ఎలక్షన్ ముందు ఏదైతే హామీ ఇచ్చానో మీతో పాటు ఏలూరు ప్రజానీకానికి అందరికీ అందుబాటులోనే ఉంటాను. ఈ 5 సంవత్సరాల్లో కూడా మునుపెన్నడూ చూడని ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే అని మీరు ఏదో చూసుకుంటారు, అదే విధంగా ఉంటుంది రేపు. ఎందుకంటే ఇప్పుడు కూడా మీరు రాజకీయాలకు అతీతంగా ఉంటారు. 2029లో కూడా ఇటువంటి ఎమ్మెల్యే మనకు కావాలని అనుకునే పరిస్థితి మీ అందరికీ కూడా ఉండదు తప్పనిసరి. కానీ 2029 నాకు అవసరం లేదు, కానీ మీ అందరూ కూడా కావాలనుకునేటట్టుగా చేస్తాను నేను. ఎందుకంటే నేను అసలు 2024లోనే ఇందులోకి అనూహ్యంగా రావడం జరిగింది. ఏదన్నా సరే అంటే అది మీరు అన్నారు ఇందాక, ఎవరో దేవుడు ఏది రాస్తే అది జరుగుద్ది అనేది, అది మనకి నుదుటిన రాత రాశాడు, దాన్ని తప్పించడం ఎవరి వల్ల అవదు. మీ అందరి మనసుల్లో నేను ఉండాలనుకున్నాను, అది దేవుడు అది రాశాడు, తప్పనిసరిగా అది నెరవేరుద్ది, తప్పనిసరిగా అది ఏలూరుకి. ఇందాక ఈయన ఏదైతే చెప్పాడో అవన్నీ కూడా మరి ఒక్కొక్కటిగా ఈయన ఊహించుకున్నది జరుగుద్దో మరి నేను అనుకోవట్లేదు. నాలో అన్ని ఉన్నాయనేది ఈయన చెప్పిన తర్వాత నాకు తెలుసు. Thank you. మీ అభిమానానికి చాలా కృతజ్ఞతలు. తప్పనిసరిగా మీ కుటుంబ సభ్యుడిగా ఎప్పుడు ఇలాగే మెలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
జైన్ గారు రావాల్సిందిగా కోరుతున్నాను.
మీ అందరికీ ఒక విన్నపం, ఇంతకుముందు జైన్ తరఫున మతస్థ తరఫున జైపూర్ నుంచి తాళ్ళు తీసుకొచ్చి ఇచ్చేవారు మామూలుగా ఎవరో ఒకరికి. మీరు అటువంటిది ఏదైనా అంటే మాకు చాలా మంది నా దగ్గర అనేక మంది దాతలు వస్తుంటారు. మీ అంతటా మీరు ఇచ్చేసినా అది ఫోకస్ అవ్వదు, మీ జైన్లు ఇది చేశారనేది కనిపించదు. అది నా చేతుల మీదుగా మీరు ఏదైనా చేసే కార్యక్రమం మేము ఇది చేస్తామని అనుకుంటే తప్పనిసరిగా ఇందులో బలవంతం ఏం లేదు. ఏదైనా మనం సంపాదించిన దాంట్లో 10 రూపాయలు పుణ్య కార్యక్రమానికి ఎలా ఉపయోగిస్తామో మేము ఇది చేస్తామని అనుకుంటే నా దగ్గరికి వచ్చే వాళ్ళు నేను చెప్తాను. అది ఒక కార్యక్రమంగా పెట్టి మీ అందరూ కూడా చేశారని చెప్పుకుంటే ఒకరు చూసి ఒకరు, ఎందుకంటే దాతృత్వం అనేది మనుషుల్లో రావాలి. అంతా కూడా ప్రభుత్వమే చేయాలనుకుంటే చేసేది కాదు. కొంతమంది మనుషుల్ని కాపాడవలసిన బాధ్యత మానవత్వంగా మనందరి మధ్యన కూడా ఉంటది. ఆ మానవత్వాన్ని మనం చాటుకోవాలి. అదే కొత్త నిర్వచనం, అదే కొత్త ప్రపంచం. Thank you.
Jayantilal గారు రమ్మా రావాల్సింది.
ఒకసారి చూడండి. ఓకే ఓకే, ఒకసారి ఒక నిమిషం చూడండి, చూడండి. ఓకే, చూడండి చూడండి.
సత్కరిస్తారు. గీతా విజయ్ కుమార్ గారు
ఒకసారి చూడండి. ఓకే.
అందరూ ప్రసాదం.
విజయ్ అంటే విజయ్ బాబీ విజయ్.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.